రాజమౌళి లాగానే అపజయం ఎరగని ప్రయాణం చేస్తున్న దర్శకుడు అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాంతో 300 కోట్లు సినిమాని టాలీవుడ్కి అందించారు. ప్రస్తుతం చిరంజీవితో ఓ సినిమా చేస్తున్నారు. త్వరలోనే సెట్స్ పైకి వెళ్తుంది. 2026 సంక్రాంతికి చిత్రాన్ని విడుదల చేస్తారు. ఆ తర్వాత అనిల్ రావిపూడి ఎవరితో సినిమా చేస్తారన్న విషయం ఓ క్లారిటీ వచ్చింది. చిరుతో సినిమా ముగిసిన వెంటనే ఆయన బాలకృష్ణతో జట్టు కట్టే అవకాశాలు ఉన్నాయి. బాలకృష్ణ అనిల్ రావిపూడి కాంబోలో Bhagavanth Kesari సినిమా వచ్చింది. అది మంచి హిట్. ఇప్పుడు మరోసారి ఈ కాంబోను వెండి తెరపై చూడవచ్చు. భగవత్ కేసరిలో బాలయ్య క్యారెక్టర్ చాలా సెటిల్డ్ గా ఉంటుంది. అప్పటి వరకు బాలయ్యని దర్శకులు చూపించిన విధానం వేరు, అనిల్ రావిపూడి చూపించిన పద్ధతి వేరు. ఆ వైవిధ్యమే Bhagavanth Kesari నిలబెట్టింది. అనిల్ రావిపూడి సినిమాలో Bhagavanth Kesari డిఫరెంట్ జోనర్ కూడా. ఈసారి కూడా బాలయ్య కోసం అలాంటి కథ డిజైన్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం చిరు స్క్రిప్ట్ లో తలమునకలై ఉన్నారు రావిపూడి. 2026 సంక్రాంతికి తర్వాత బాలయ్య సినిమాపై పూర్తి ఫోకస్ చేస్తారు. F4 చేయాలన్న ఆలోచన కూడా ఉంది. అయితే అది ఇప్పట్లో కుదరకపోవచ్చు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్.